Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. start my recipe స్వాగతం. ఈరోజు నేను అటుకుల మిక్చర్ తయారు చేసుకుంటాను. అటుకుల మిక్చర్ కావాల్సినవి అటుకులు అటుకులు పుట్నాల పప్పు, సాల్ట్, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కారం, పసుపు, ఎండు కొబ్బరి, పల్లీలు, కరివేపాకు. మనం ఇప్పుడు అటుకుల మిక్చర్కు స్టవ్ ఆన్ చేసుకున్నాను, బాండ్లు పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం అందులో ఎండు కొబ్బరి కొద్దిగా వేగనిద్దాం. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి బాగా ఎర్రబడేదాకా వేయించుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మనం నములుతుంటే పంట కింద పడితే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, వేగింది ఎర్రగా. ఇప్పుడు అందులోనే పల్లీలు పల్లీలు కొద్దిగా వేగనిద్దాము. ఎండు ఎండుమిరపకాయలు నాలుగు ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేనైతే. వేగినాయి పల్లీలు. అందులో పుట్నాల పప్పు పుట్నాల పప్పు ఒక రెండు నిమిషాలు వేయించుకుందాము. ఇంట్లో టైంపాస్ కానప్పుడు ఇలా చేసుకొని పెట్టుకుంటే మధ్యాహ్నం కానీ ఎప్పుడైనా కానీ తినడానికి బాగా టేస్టీగా ఉంటాయి ఇవి. అటుకుల మిక్చర్, వెల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకున్నాను, వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనము కారం, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, కరివేపాకు, రెండు నిమిషాలు వేయించుకున్నాము.
చాలా ఈజీ అండి అటుకుల మిక్చర్ తయారు చేయడము. ఒకసారి మీరు ఇంట్లో చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం తప్పనిసరిగా చేయండి. మనం ఇందులో అటుకులు ఇవి చూడండి, పేపర్ అటుకులు అంటంలో ఇవి ఇవి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వేయించుకుందాము. ఒకసారి బాగా కలుపుకున్నాము. అటుకుల మిక్చర్ అయితే బాగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. బాగా వచ్చిందండి అటుకుల మిక్చర్. తప్పకుండా మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, చాలా బాగా వచ్చింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టపడే అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. అలాగే ఈ అటుకుల మిక్చర్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి ఎలా ఉందో అనేసి.